శాస్త్రం ప్రకారం ఒక్కో రోజుకు ఒక్కో దేవుడు అధిపతిగా ఉంటారు. దీని వలన వారి ప్రభావం ఆ రోజు మీద తప్పకుండా ఉంటుంది. అలాగే వారం రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో రంగుకు ప్రాధాన్యత ఉంది. ఆ రోజు వేసుకునే దుస్తుల రంగు వలన మనకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మనం వేసుకునే దుస్తుల రంగు మనపైన ప్రభావం చూపుతూ ఉంటుంది అనేది ఎంత నిజమో హిందూ పురాణాల ప్రకారం ఒక్కో రోజు ఒక్కో గ్రహానికి ప్రత్యేకత ఉంటుంది అనేది కూడా అంతే నిజం. కాబట్టి ఆ గ్రహాన్ని బట్టి ఆ రోజు వస్త్రాలు ధరించటం వలన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. మరి శనివారం మరియు ekadasi కలిసి వచ్చిన రోజున ఏ రంగు దుస్తులు వేసుకోవటం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈరోజు మనం తెలుసుకుందాం. శనివారం నాడు విజయ ఏకాదశి వచ్చినది. శ్రీరాముడు సీతమ్మను రావణాసురుడి చెర నుండి విడిపించడానికి చేసే ప్రయత్నాలలో భాగంగా సముద్రాన్ని దాటవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. దాంతో శ్రీరాముడు ఉపవాస దీక్షను పాటించి వారధిని ఏర్పాటు చేసుకుని రావణాసురుడిని జయించి సీతమ్మను విడిపిస్తాడు. ఈ రోజున విజయ ఏకాదశిగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక శనివారం అనగానే గుర్తుకు వచ్చేది శనిదేవుడు. ఆయనతో పాటుగా రాహువు కూడా శనివారానికి అధిపతిగా ఉన్నాడని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ రోజున నలుపు రంగు మరియు నీలిరంగు వస్త్రాలు ధరించాలి. రాహు అధిపతిగా ఉన్నాడు కాబట్టి ఊదా రంగు మరియు బూడిద రంగు వస్త్రాలను ధరించాలి. దీర్ఘకాలిక ఫలితం ఉండే పనులను ఈరోజు మొదలు పెట్టవచ్చు. అంటే ఇల్లు నిర్మాణం, ఉద్యోగ ప్రయత్నం లాంటివి ఈరోజు సత్ఫలితాలను ఇస్తాయి. శని మన పాప పుణ్యాలను గమనిస్తూ ఉంటాడు కాబట్టి ఈ రోజున దానాలు చేయటం చాలా మంచిది. పరమ పవిత్రమైన ekadasi రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తీసుకోకూడదు. మద్యపానం అస్సలు చేయకూడదు. అలాగే ఈరోజు లక్ష్మీనారాయణులకు ఎంతో ఇష్టమైన రోజు కూడా కావటం వలన ఈరోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఆకుపచ్చ లేదా ఎరుపు వర్ణం కలిగిన దుస్తులు కూడా ధరించవచ్చు. కావున మీరు కూడా శనివారం ekadasi కలిసి వచ్చిన రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రంగు వస్త్రాలను ధరించటం వలన శని అనుగ్రహంతో పాటుగా విష్ణు కటాక్షం లభించి ఆనందంగా ఉంటారు. నీలం, నలుపు అలాగే ఎరుపు, ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించలేకపోయినా కనీసం ఆ రంగు చేతి రుమాలను మాత్రం మీ జేబులో ఉంచుకున్నా సరిపోతుంది. మీకు మంచి ఫలితాలు కలుగుతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.